అందరికీ వందనాలండి. మరి అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా ఈరోజు లూకాసువార్త ఒకటవ అధ్యాయంలో రాయబడిన మరి కొన్ని సంగతులను బట్టి మనం ఈరోజు దేవుని యొద్ద నుంచి మేల్కొలుపులను గ్రహించుకుందాం. ఇందులో మొదటగా ఐదవ వచనం నుండి చదువుకుంటాం. యూదా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జకరియా అను ఒక యాజకుడుండెను. అబియా తరగతిలో అంటే దావీదు గారు మరి ఆనాడు యాజకత్వానికే తరగతులు ఏర్పాటు చేసి వంతులు ఏర్పాటు చేసినప్పుడు అబియా అన్న వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి ఆ కాలక్రమేణా అంటే తన వారసత్వంగా కాలం గడిచిపోయే కొద్దీ మరి ఆ తరగతిలో జకరియా అనే ఒక వ్యక్తి యాజకత్వం చేయడానికి మరి సిద్ధపరచబడ్డాడు. ఈ వ్యక్తి మరి తన భార్య పేరు ఎలిజబెత్. ఈమె అహరోను కుమార్తెలలో ఒకతే అని రాయబడింది. అంటే దేవుని సేవా సంబంధమైన మరి పరిచర్యలో ఉన్నవారు వీరంతా కూడా. అయితే వీరు వృద్ధులు వీరు వృద్ధులు వీరికి మరి పిల్లలు లేరు. దేవునికి మొరపెడుతున్నారు, దేవుని ఏర్పాటులో దేవుడు పిల్లల్ని ఇస్తాడని చెప్పేసి వారు కనిపెడుతున్నారు. ఇలాంటి సమయంలో మరి జకరియా గారు ధూపవేదిక దగ్గరికి వెళ్ళి ధూపం వేస్తున్న సమయంలో ధూపవేదిక కుడి పక్కన దేవదూత ప్రత్యక్షమయ్యి జకరియా గారితో మాట్లాడడం మనందరికీ తెలిసి విషయం. అయితే జకరియా గారితో మాట్లాడుతున్న సమయంలో జకరియా గారు మరి కొంచెం సంకోచించాడు, నమ్మలేదు అన్న మదం అన్న మాట అక్కడ రాశాడు. దాని ప్రకారంగా అతను ఆ బిడ్డ పుట్టేంత వరకు, పుట్టిన తర్వాత ఆ పుట్టేంత వరకు ఆ సమయం వరకు కూడా అతడు మోగవాడే, మాట్లాడకుండా ఉండినట్లు దేవుడు అతన్ని ఆ విధంగా మరి చేశాడు. అయితే వీరికి దేవుడు వృద్ధాప్యంలో సంతానం ఇస్తూ ఈ సంతానాన్ని మీరు ఎలా పెంచాలి, జాగ్రత్తగా పెంచాలి. ఎలిజబెత్ చాలా జాగ్రత్తగా ఉండాలి, మరి ఆమె ద్రాక్షరసమైన మద్యమైన తాగకూడదు అని చెప్పి అతను గొప్పవాడవుతాడు. పద్నాలుగు వచనంలో అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడే ఇశ్రాయేలీయుల్లో అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపుకు వైపునకు తిప్పును అని చెప్పి చాలా ఆశలతో దేవుని ఏర్పాటుతో యోహాను గారు మరి ఎలిజబెతు జకరియా దంపతులకు అనుగ్రహించబడ్డాడు. ఇది జరిగింది ఇది జరిగింది జరిగిన తర్వాత మనందరికీ తెలుసు. మరి అదే సమయంలో ఇంచుమించుగా కొన్ని నెలల తేడా ఈ వయసులో యేసుక్రీస్తు వారు కూడా మరియ తల్లి గర్భంలో పడడం, వీరిద్దరు కూడా ఒకే ఇంట్లో నివాసం ఉండడం, తర్వాత ఎలిజబెత్తును చూడడానికి వచ్చిన మరియమ్మ వందనవచనం వినగానే ఆమె గర్భంలో ఉన్న యోహాను గారు గంతులు వేశారని చెప్పి రాయబడిన సందర్భాలు మనందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఇలా తల్లి గర్భంలో ఉన్నప్పుడే కారణ జన్ముడు కాబట్టి చాలా చురుకుగాను దేవుని కార్యాల పట్ల ఆసక్తిగాను ఉన్నట్టుగా మనకి కనబడుతుంటాడు. అలాగే పుట్టి ఎదిగిన తర్వాత ఎదిగే క్రమంలో వారి తల్లిదండ్రులు ఎలా పెంచారో ఏంటో కానీ ముసలివారు మరి ఈరోజు యవ్వన కాలంలో పుట్టిన పిల్లల్ని లోపరుచుకోలేని చేతగానితనంలో ఈరోజు ఉంటున్నారు మరి తల్లిదండ్రులు. కానీ యవ్వన కాలం కాదు, నడి వయసు కాదు, సాక్షాత్తు వృద్ధాప్య కాలంలో జన్మించిన యోహాను గారిని వారు చాలా క్రమశిక్షణగా పెంచారు. మనం ఎలా చెప్పగలం క్రమశిక్షణ అంటే, తర్వాత కాలంలో ఆయన బ్రతికిన విధానం బట్టి తల్లిదండ్రులు ఆయన్ని పెంచడంలోనే ఆ జాగ్రత్త పాటించారనేది మనం అక్కడ గ్రహించాలి. అయితే యేసుక్రీస్తు వారుకి ముందుగా యేసుక్రీస్తు వారు మార్గాన్ని సిద్ధపరిచే ఒక దూతగా, ఒక కేకగా, ఒక శబ్దంగా మరి ఆయన్ని వర్ణించడం జరిగింది. చాలా గొప్ప విషయం ఇది. అయితే చాలా అరుదైన పరిచర్య, ఆయన పరిచర్య చాలా బాగుంటుంది. చాలా గమనించండి, అంతకు ముందు ఉన్న శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకేయులు, ధర్మశాస్త్రోపదేశకులు ఇలాంటి వారి పరిచర్య కంటే చాలా భిన్నంగా ఈయన పరిచర్య కానీ ఈయన బోధ కానీ మనకు కనబడుతుంటుంది. మనకు కనబడుతున్నప్పుడు చాలా సందర్భాల్లో మరి ఆయన యొద్దకు బాప్తీసం పొందడానికి వచ్చిన వారిని సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకోవడానికి మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడో, మారు మనసుకు తగిన ఫలం ఫలించండి, లేకపోతే గొడ్డలి చెట్ల వేరనే ఉంచబడింది అని చెప్పేసి మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుందని ఇలాంటి బోధ, ఈ బోధనా విధానం ఆనాటి యూదా యెరూషలేము ఆ ప్రాంతాలను లేదంటే ఆ పరిచర్యను సాగిస్తున్న ఈ పెద్దలు కానీ అధికారులు కానీ చేయలేని బోధ చాలా గొప్ప బోధ ఆయన చేశారు. కారణం ఆయనకు తల్లిదండ్రులు నేర్పించిన విధానం అది అని మనం గ్రహించాలి. చాలా గొప్ప విషయం ఇది. ఈయన గురించి యేసుక్రీస్తు వారు ఒక మంచి సాక్ష్యం, చాలా మంచి సాక్ష్యం అని చెప్పాడు. యోహాను సువార్త ఐదవ అధ్యాయం, మరి స్త్రీల పుట్టిన వారిలో బాప్తిసం ఇచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టి ఉండలేదని మీతో నిశ్చయంగా చెప్తున్నానని చెప్పాడు కదండి. అది కాకుండా యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో బాప్తిసం ఇచ్చి యోహాను గారి గురించి యేసుక్రీస్తు వారు సాక్షాత్తు ఎంత మంచి కితాబు ఇచ్చాడంటే మనం చూడండి, ఆ మాట చదువుతాను. అతడు అంటే యోహాను గారు, అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమయ్యుండెను. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమైనట్టుండెను కదా, దీపమయ్యుండెను అని చెప్పాడు. ఎంత మంచి మరి శ్రేష్టమైన పొగడతది అది ఆయన జీవితంలో ఉంది కాబట్టి యేసయ్య చెప్పాడు. యేసయ్య ఒకరి ముఖస్థుతి కోసం లేకపోతే ఒకరిని మెప్పించడం కోసం అలా మాట్లాడే వ్యక్తి కాదు. కాబట్టి ఆయన ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, మొహమాటం లేకుండా మాట్లాడతాడు, సంకోచం లేకుండా మాట్లాడతాడు. ఈయన విషయంలో ఏమాత్రం సంకోచం లేదు. అతడు మండుచు, ఆయన ఆయన గురించి చూడండి ఎంత మంచి మాట రాశాడు. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమైనట్టుండును. ఇంత మండుతున్న ఇంత మండడానికి కారణం ఎవరంటే తల్లిదండ్రులు, వారు పెంచిన పెంపకం అలాంటిది. అందుకే బాప్తిస్మ ఇచ్చి యోహాను గారు ఏ విషయంలోనూ ఎవరికీ లోబడలేదు, అంటే ఎవరికి భయపడలేదు.
ఆయన తిండి విషయంలో ఎవరి దగ్గర చేయి చాపలేదు. అడవిలోకి వెళ్ళి అడవి తేనె తిన్నాడు, మిడతలను ఆహారంగా భుజించాడు. ఒంటి రోమ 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 వస్త్రములు కలిగి ఉన్నాడు. అంతేకాదు, ఆయన మరి ఎంత గొప్ప గొప్ప వారు అనుకుంటున్న వారిని, లేదంటే భయంకరులైన వారిని కూడా వారు చేసిన తప్పిదాల నిమిత్తం ఎంచి వారి దగ్గర నిలబడి మాట్లాడాడు. అదే హేరోదు విషయంలో, నువ్వు ఫిలిప్పి భార్య అయిన హేరోదుని ఉంచుకోవడం నువ్వు మంచిది కాదు, నువ్వు మంచి పని చేయట్లేదని చెప్పేసి సాక్షాత్తు హేరోదునే ఎదిరించి నిలబడ్డాడు. దానికి ప్రతిఫలంగా హేరోదు మరి ఫిలిప్పి భార్య మరి ఏం చేశారంటే హేరోదియా అతను పగబట్టి చెరసాలలో వేయించారు. ఒకరోజు మరి తన కుమార్తె ద్వారా నాట్యమాడించి హేరోదుని మెప్పించి మరి నీకేం కావాలని కోరుకోమని అడిగితే యోహాను తల కావాలని తల్లి తన తల్లి ద్వారా ప్రేరేపించబడిందే యోహాను తలను కోరుకుంది. ఈ చేసేదేమీ లేక యోహాను తలను తీసుకొచ్చాడు హేరోదు. కారణం ఏంటంటే ఆయన హెచ్చరించిన హెచ్చరిక మాటను బట్టి. ఇలాంటి మాటలు చెబితే మరి నాకు ఇలాంటి హాని జరుగుతుంది అన్న సంగతి యోహాను గారు తెలియదంటారా? తెలుసండి. కానీ అలాంటి మాట చెప్పకుండా ఉండలేకపోయాడు. కారణం ఏంటంటే తన తల్లిదండ్రులు ఆ విధంగా అతను పెంచారు. తన దేవుని కోసం ఈ విధంగా నడుచుకోవాలని అతను నేర్పించారు. అదేవిధంగా ఆయన నేర్చుకున్నాడు. ఏ విషయంలోనూ కూడా లోపం లేకుండా సాక్షాత్తు యేసుక్రీస్తుకి ఆయన చెప్పినట్లుగా మా మండుచున్న ప్రక మండుచు ప్రకాశించుచున్న దీపమైనట్టుండన్న మాట ప్రకారంగా యాజ్ it ఈజ్గా అలాగే బ్రతికాడు ఆయన. నిజమే, ఆయన లాంటి జీవితాలు ఈరోజు సమాజంలో ఉంటున్న పిల్లలకు కావాలి. ఇలాంటి వారిని తల్లి ఇలాంటి వారిని తయారు చేసి తల్లిదండ్రులు లేవాలి. ఈరోజు సమాజంలో మరి ఎవరి కోసమైనా ఏదైనా వాక్యం చెప్పాలంటే చెప్తున్న వారిని నువ్వు ఎందుకు అలా చెప్తున్నావు అని ఆపేసే వాళ్ళు వెనకాల చాలామంది ఉంటారు. కానీ నువ్వేం పర్లేదు చెప్పినైనా ఉన్నదన్నట్టు చెప్పు, లేదంటే ఇదిగో తప్పు చేస్తున్న వారిని ఖచ్చితంగా ఖండించు, గద్దించు. అలాంటి తప్పిదాలు సమాజంలో జరగకోకుండా నువ్వు జాగ్రత్త చేస్తున్నావు, మంచిది అని చెప్పేసి యోహాను గారిని ప్రోత్సహించి పెంచిన తల్లిదండ్రుల్లాగా ఈరోజు కూడా అనేక మంది యోహాను గారిని పెంచిన తల్లిదండ్రుల వలె పెంచాలని మనం కోరుకోవాలి. ఎందుకంటే వృద్ధులు వారు వృద్ధులకే మరి లోబడి అంత చక్కగా ఆయన లోబడి మరి బ్రతికాడంటే వారు ఎంత చక్కటి మాటలో మరి యోహాను గారు చెప్పారు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు యవ్వన కాలంలో ఉన్న మనకే మన పిల్లలు లోబట్టలేదు. కారణం ఏంటంటే మనం సరైన బోధ వారికి చేయట్లేదు. రెండోది ఏంటంటే వారు జకరియా ఎలిజబెతులు భయభక్తులు కలిగిన వారు. వారు భయభక్తులు కలిగిన వారు. అందుకు భయభక్తులు కలిగిన వారు కాబట్టి వారు చెప్పిన మాటని వారి పిల్లలు చక్కగా, వారి పిల్లవాడైన యోహాను గారు చక్కగా స్వీకరించాడు. భయభక్ మనం భయభక్తులు లేని వారం కాబట్టి మనం చెప్పే మాటలను మన పిల్లలు జాగ్రత్తగా చక్కగా తీసుకోవట్లేదు, వారు మంచి మార్గంలో నడవట్లేదు. కాబట్టి వారిని మంచి మార్గంలో నడిపే ముందు మనం మంచి మార్గంలో నడుస్తూ దేవునికి భయపడుతూ దేవుని నీతి కార్యాలు జరిగిస్తూ మనం మన పిల్లలు చెప్పగలిగితే వారు మన మాటలు తీసుకుంటారు. వారు మండుచు ప్రకాశించే దీపాలుగా ఈ లోకంలో దేవుని కోసం ఉపయోగపడతారు. అట్టి ధన్యత, అట్టి భాగ్యము దేవుడు మనకు మన పిల్లలకు అనుగ్రహించి నడిపించును గాక.